రైతుల్ని ఇబ్బంది పెడితే రైస్ మిల్లుల్ని సీజ్ చేయిస్తామని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ హెచ్చరించారు. ఆదివారం నిర్మల్ జిల్లా ముధోల్ మండలంలోని బ్రాహ్మణ్ గావ్ గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. రైతులు రైస్ మిల్లర్లు కోత పేరుతో ఇబ్బందులు పెడుతున్నారని తెలియజేయగా ఎమ్మెల్యే తక్షణ చర్యలకి హామీనిచ్చారు. రైస్ మిల్లర్లు ప్రభుత్వ నిబంధనలు పాటించకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటే కలెక్టర్, సబ్ కలెక్టర్ లేదా తహసీల్దార్కి ఫిర్యాదు చేయాలని సూచించారు. సమస్య తన దృష్టికి వస్తే స్వయంగా చర్యలు తీసుకుంటానని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
ఇది చూడండి సీటు కొద్ది అన్న చెప్పండి. ఇటు చూడు ఒకసారి.
మా భైంసాకు సబ్ కలెక్టర్ వచ్చిండు, మీకు మండల్కు తహసీల్దార్ ఉన్నాడు, సొసైటీ చైర్మన్ ఉన్నాడు, మార్కెట్ కమిటీ ఉన్నది, ఎమ్మెల్యే ఉన్నాడు. ఓలకన్నా ఫోన్ చేయండి, దాని మీద చర్య తీసుకుంటాం. ఆ రైస్ మిల్ తీసుకోకుంటే రైస్ మిల్కు సీజ్ చేస్తాం. ప్రభుత్వం ఆదేశాల అనుసారం పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఎంఎస్పి రేట్లో ప్రతి ధాన్యం కొనాలని గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా మక్క కొనుగోలు అనుకోండి, సోయా కొనుగోలు అనుకోండి, నిన్నటి నుంచి వరి కేంద్రాలు కూడా స్టార్ట్ చేసినాం. సన్నం దొడ్డు వరి, సన్నం రోడ్డు వరి నిన్న దాదాపు లోకేశ్వర్ మండలంలో పదిహేడు కేంద్రాలు స్టార్ట్ చేసినాం. ఈరోజు ముధోల్ మండలంలో పది కేంద్రాలు స్టార్ట్ చేస్తున్నాం. భైంసా మండలంలో, లో కుంటాల మండలంలో ఒక వారం రోజులు వరి లేట్ ఉంది. అది కూడా త్వరలోనే రైతాంగానికి ఆదుకున్న కోసం ప్రభుత్వం రెడీగా ఉంది. ఏదైతే సపోర్ట్ ప్రైజ్ ఉంది, ఆ సపోర్ట్ ప్రైజ్ ప్రకారం ప్రతి ధాన్యం, ప్రతి ఇత్తు, మక్క అనుకోండి, సోయా అనుకోండి, శనగ అనుకోండి, జవార్ అనుకోండి, వడ్లు అనుకోండి, అన్ని ధాన్యాలు ప్రభుత్వం కొనడానికి సిద్ధం ఉన్నది అని మీకు అందరికీ.